హాయ్ అండి, నమస్తే. Welcome to my channel princess chitti thalli.
Kannayya school కి వెళ్ళినావా బేటా?
వెళ్ళినాము.
క్లాసులు జరుగుతున్నాయా? బుక్స్ తెచ్చుకున్నావా? టీచర్స్ వస్తుర్రా? చిట్టల్లి, నువ్వు స్కూల్లో జాయిన్ అయినావా? స్కూల్లో జాయిన్ అయినావా నువ్వు?
ఏమో.
ఏ school? ఏ school? ఏ school కి వెళ్ళా?
వన్.
ఉన్నా.
బుక్స్ తెచ్చిన.
బుక్స్ తెచ్చిరా? సరే.
దోశ పిండి తెచ్చిన.
జ్యోతి పిన్ని తెచ్చిందా? సరే, ఏం మరి?
1 2 3 4 నా బుక్స్ అన్నీ.
నీ బుక్స్ అన్నీ 1 2 3 4? అమ్మా.
ఎక్కడున్నావు కదా? ఇంకా
ఇంకా ఉన్నాయా? నీ చిట్టల్లి బొమ్మ. సరే, ఓకే.
చిత్తలి హోమ్ ఎక్కడ?
నేను రావాలా school కి? నేను రావాలా school కి? school కి రావాలా నేను? సరే. యూనిఫామ్ కుట్టాలా నీకు? వేసుకుంటావా? సరే, ఓకే.
తాత కుట్టాలా, అమ్మమ్మ కుట్టాలా తల్లి నీకు?
ఎవరు కుట్టాలి? తాతయ్య కుట్టాలా, నేను కుట్టాలా?
అమ్మమ్మ.
అమ్మమ్మనా?
Okay okay okay. నా ఫ్రెండా నువ్వు? నా ఫ్రెండా? ఓకే. అక్క సిరేఖ, సిరేఖ school కి వెళ్ళిందా? కిట్టన్ వెళ్ళిండా? వెళ్ళలే? వెళ్తారా? అంశు, అంశు baby, అంశు baby వెళ్ళిండా school కి? నిషు, నిషు baby వెళ్ళిండా? నువ్వు
నేను వెళ్తా school కి.
నువ్వు వెళ్తున్నావా school కి? అమ్మా, మరి నేను రావాలా? ఎప్పుడు?
అన్నీ రావాలనుకోండి.
అట్లనా? అక్కయ్య, అక్క.
ఎవరెవరు వెళ్ళారు school కి? కౌంట్ చేయి.
కౌంట్ చేయి.
ఎవరెవరు వెళ్ళారు? సిరక్క.
కౌంట్ చేయి.
శ్రీరక్క.
కిట్టన్నా.
కిట్టన.
నిషు baby.
నిషు baby. నేను. అమ్మమ్మ. నేను.
కన్నన్న.
కన్నన్న.
ఇది నువ్వు అంట.
కన్నన్న.
మళ్ళీ అంశు baby మర్చిపోయినావు.
అంశు baby.
ఇగో శ్రీరక్క. శ్రీరక్క. నువ్వు, నేను,
నిషు.
అనిషు.
అంశు.
అంశు. కిట్టు.
6 number, 6 number.
ఏ అన్నం పప్పు పెట్టు అమ్మకి, అమ్మమ్మకి అన్నం పప్పు పెట్టు.
నాకు అన్నం పప్పు పెట్టు.
అన్నం పప్పు.
చారు.
చారు. పిన్నికెట్టు, తాతకెట్టు, అక్క అన్నయ్యకెట్టు, అమ్మకెట్టు,
గుల్గుల్కి.
గుల్గులు అన్ని కలిపి నీకొక ముద్ద, నాకొక ముద్ద, నీకొక ముద్ద, నాకొక ముద్ద.
ఆమె కంటది. Sit properly.
ఇది అన్నము, పప్పు, నెయ్యి, పెరుగు, పప్పుచారు అన్ని కలిపి, అన్ని కలిపి కట్టు, అన్ని కలిపి కట్టు. నీకొక ముద్ద, నాకొక ముద్ద. కట్టు, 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 కట్టు.
గడ్డ మర్చిపోతున్నావు.
నాకు పప్పు చారు, అన్నం పప్పు చారు పెట్టవా? అన్నం, చారు, ఇదేమంటారు?
పప్పు,
పప్పు, పెరుగు, ఇది
పెరుగు, నెయ్యి అన్నీ కలిపి.
నెయ్యి, ఇది మునగ.
ఎస్.
తాత. అమ్మమ్మకి,
పిన్నికి. Thank you.
అమ్మకి.
Wow, very yummy.
Super ఉంది.
చాలమ్మా.
వేద, అమ్మమ్మని పెట్టమను, అమ్మమ్మని పెట్టమను.
ఆమెనే కట్ట మీద ఆడండి.
3, 2, 1, start. Amina.
Meena.
Katamina.
కట్టమీనా.
Sini Dini dong.
సింగ్ Ding dong.
Amina, Katamina, Sini Sang, Dini dong. Karambol, karambol, S T O P
start.
Now play with అన్నయ్య.
3, 2, 1.
Start.
నేను ఆడాలా? Shall I play? Shall I play? Amina, Katamina, sing a song, ding a dong.
Meena.
Amina, Katamina, sing a song, ding a dong. Carrom board, carrom board. O P statue, statue, statue.
లోనా.
Kannayya అడుగు ఫస్ట్. ఓకే, కన్నయ్య అడుగు ఫస్ట్. ఓకే.
ముందుగా మీకు చాలా thanks అండి ఈ వీడియో చూసినందుకు. School గురించి అడిగింది కదా అండి ఈ వీడియోలో మా అమ్మ ఫస్ట్లో. అది వీడియో కోసమే కాదండి, మా అమ్మ ఫస్ట్ నుంచి అయినా మమ్మల్ని కూడా చిన్నప్పుడు స్కూల్కి కంపల్సరీ పంపించేదండి. మా పిల్లల్ని కూడా ఇప్పుడు కంపల్సరీ అడుగుతుంది డైలీ, స్కూల్కి వెళ్ళారా, ఏం చేస్తున్నారు పిల్లలు ఏంటి అని. ప్రతి ఒక్క అమ్మ అదే అడుగుతుండొచ్చు. స్కూల్కి మాత్రం కంపల్సరీ పంపించాలి, బాగా చదువుకోవాలి పిల్లలు, ఇదే ఉంటుండండి మా అమ్మకి. మా పిల్లల గురించి కూడా అదే చెప్తుంది మాకు, వీడియో కోసమని అనుకోకండి. ఆటలు కూడా మా అమ్మ మాతో చాలా ఆడేదండి. వంటలు కూడా చేసేవాళ్ళం చిన్న చిన్న గిన్నెలలో. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి.